Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 58వ భాగాన్ని వినేద్దాం. ఆర్కే వాష్రూమ్కి వెళ్ళగానే భాను ఆలోచిస్తూ డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయింది. కాసేపటికి ఆర్కే ఫ్రెష్ అవి నడుంకి టవల్ కట్టుకుని బయటకొచ్చి భానుని చూశాడు. మిర్రర్లో చూసుకుంటూ నుదుటిన కుంకుమ పెట్టుకుని తన వైపే చూస్తున్న ఆర్కేని చూసింది. ఆమె వైపే రెప్ప వేయటం మరిచి చూస్తూ ఉన్నాడు. అంత సులభంగా మరిచిపోయేది కాదు మన బంధం. కట్టె కాలే వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, ఎలా వదలగలను నిన్ను అనుకున్నాడు. భాను చూపు మరల్చుకుని చేతులు గాజులు వేసుకుని, మీరు రెడీ అవుతే బయటికి వెళ్దామా, మీరేగా అన్నారు బయటికి వెళ్ళాలని. ఆర్కే లోకంలోకి వచ్చి సీరియస్ లుక్ ఇచ్చి 10 మినిట్స్లో రెడీ అవి బయటకు వచ్చాడు. కనీసం ఆమె వైపు కూడా చూడకుండా కార్ కీస్ తీసుకుని రూమ్ నుంచి బయటికి వెళ్ళాడు. అతని వెనకే భాను వెళ్ళింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడుతున్న దుప్పటి కట్టుకుని ముసుగు తన్ని మరీ పడుకుంది ఆద్య. జిమ్ చేసి వచ్చిన అదరు తన వైఫ్ ఇంకా లేవకపోవడం చూసి, ఉఫ్, బారెడు పొద్దెక్కిన ఈ కంత్రి ముఖం ఇంకా లేవలేదు. అర్ధరాత్రి వరకు నన్ను రాసుకుని పూసుకొని తిరగటం, ఇప్పుడేమో పగటి కలలు కంటూ నిద్రపోవటం, నీ పని ఇలా కాదే అంటూ బెడ్డెక్కి ఆద్య ఆద్య లేమ్మా అంటూ ఎంతో గారాబంగా పిలిచాడు అదరు. ఆద్య బద్ధకంగా కళ్ళు విరుచుకుని మరో సైడ్కి పడుకుని, ప్లీజ్ బావా ఇంకో గంట పడుకోని అంది. సరేమ్మా పడుకో అంటూ పక్కన టేబుల్ మీద ఉన్న వాటర్ జగ్ తీసుకుని ఆద్య ఫేస్ మీద ఫోర్స్గా వాటర్ చల్లాడు. ఆద్య ఒక్కసారిగా తుల్లిపడి లేచి కూర్చుని అదరు వైపే చూస్తుంది. ఆమె ఎదురుగా కూర్చుని, ఏంటే మెడలో లైసెన్స్ పడేసరికి ఒళ్ళు బద్ధకం వచ్చేసిందా? మొగుడికి కాఫీ ఇవ్వాలని తెలీదా? టైం ఏంటో తెలుసా? ఆద్య కోపంగా, అది తెలుసుకోవడానికే నన్ను నిద్రలేపావా? మొగుడివి అయ్యావో లేదో పెద్ద బోడి పెత్తనం చేస్తున్నావేంటి అంది. ఏంటే పెత్తనం చేస్తున్నానా? పోయి కాఫీ తీసుకొని రా అన్నాడు. తేను, కావాలంటే తెచ్చుకో. అరే భార్య పడుకుందన్న బుద్ధి లేదు, పడుకున్న నాపై వాటర్ జల్లిందే కాకుండా మళ్ళీ క్లాస్ పీకుతున్నా, నైట్కి నైట్కి నీ బుర్ర ఇక్కడ కాకుండా అంటూ తల దగ్గర చేయి వేసుకుని ఇక్కడికి వచ్చేసిందా? అదరు మోకాల దగ్గర చేయి వేసి మరీ కోపంగా తిట్టింది. నీకు బాగా నోరు లేస్తుంది, చచ్చావు నా చేతిలో అంటూ పటపటా పళ్ళు నూరిశాడు మనోడు. ఆద్య కోపంగా, నీకు కోపం వస్తే పోయి చేతిని ఏ గోడకేసన్నా గుద్దుకో, నీకు అలవాటే కదా. నీ కోపం నా మీద కానీ చూపించాలనుకో ఊరుకునే లేదు. బెడ్ మీద పడుకుని మళ్ళీ దుప్పటి కప్పుకుంది ఆద్య. వెంటనే ఆద్య కప్పుకున్న దుప్పటి ఒక్కసారిగా విసిరి ఆమె పక్కనే పడుకున్నాడు. ఆద్య చిన్నగా నవ్వుకొని కోపంగా వెనక్కి తిరిగి, ఏంటి నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వవా? పడుకోనివ్వను, ఏం చేస్తావే? ఏదో చెయ్యాలని అనుకుంటున్నా కదా, చెయ్యి చూస్తాను అంటూ సీరియస్గా లుక్ ఇచ్చాడు. చిచి, నేను నిన్నేం చేస్తాను, నా ముఖం. అయినా నీకు కాఫీ తెచ్చే మూడ్ లేదు నాకు, మూతి 30 వంకరలు తిప్పి మరీ చెప్పింది ఆద్య. ఏయ్ నాకు కాఫీ కావాలి ప్లీజ్ ఇవ్వవే. మరి నా మీద వాటర్ ఎందుకు పోసావు? దానికి సారీ చెప్పు.
నాకు సారీ చెప్పే అలవాట్లేదు, మూసుకొని కాఫీ పట్టుకొని రా, తలంతా పగిలిపోతుంది. ఆద్య నవ్వుతూ, ఎక్కడ బావా, బానే ఉందిగా, ఎక్కడ పగిలింది చూపించి చూస్తాను అంటూ అదరు మీద పడుకొని, ప్లీజ్ బావా కాసేపు పడుకుంటాను అంటూ అదరు జుట్టుని నిమురుతూ, పెద్ద కోపిష్టివి నువ్వు, నేను కాసేపు పడుకున్నా చాలు, నీకు నచ్చదు కదా అంది. మరి ఎలా నచ్చుతుంది, ఎప్పుడు లేస్తావా కాఫీ ఇస్తావా అని చూస్తున్నాను, కానీ నువ్వు మాత్రం హాయిగా పడుకున్నావు. పిల్లాన్ని అలా గాలికి వదిలేస్తే ఎలానే, ఎవరు చూసుకుంటారు? నేనున్నాను కదా బావా అంది. లేదే బాబు, నువ్వు అసలు నన్ను పట్టించుకోవడమే లేదు, నువ్వు నాకు వద్దే, ఇంకో అందమైన పిల్లని పెళ్లి చేసుకుంటాను అంటూ ఆద్య నడుం చుట్టూ చేతులు వేసి కన్ను కొట్టాడు. అవునా, చేసుకో, పోనీ నేను హెల్ప్ చేయనా? హా చెయ్యి అంటూ నవ్వాడు. ఆద్య కోపంగా ఆదరు జుట్టు పట్టుకుని, నీకు నేను సరిపోనా, ఇంకొకటి కావాలా నీకు, నేను నిన్ను సరిగా చూసుకుంటా లేదా? అవును నిజమే కదా అంటూ నడుం దగ్గరున్న చేతిని మెడవంపుకు తీసుకుని వచ్చి, పట్టించుకో మరి, అప్పుడు నీ మాట వింటాను అన్నాడు. పట్టించుకోను అంటూ కోపంగా చూసి అదరు బుగ్గని కరికేసింది. అదరు నవ్వుతూ, సరే పైకి లేవే బాబు, ఆఫీస్కి టైం అవుతుంది అన్నాడు. నువ్వు వచ్చిన పని పూర్తి చేయి, అప్పుడు లేస్తాను నవ్వుతూ అదరు కళ్ళలోకి చూసింది. అదరు నవ్వుతూ ఆద్యను తిన్నా గట్టిగా ముద్దు పెట్టి తనని గుండెలకి హత్తుకున్నాడు. చిన్నపిల్లల అతని ఎదపై వాలిపోయి మరింతగా అతని అల్లుకుపోయింది ఆద్య. బెడ్ మీద పడుకున్న సుహాని చూస్తూ ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు మహా. సుహా తల నిమురుతూ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. అతని స్పర్శకి మెలకు వచ్చింది సుహాకి. ఏంటండి మీరు అలా ఉన్నారు, ఏమైంది మీ కంట్లో నీళ్ళేంటి అని కంగారుగా పైకి లేచింది. నేను బాగానే ఉన్నాను సుహా, కంగారు పడకు, కాసేపు నీతో ఉండాలని ఉంది, అందుకే ఇక్కడ కూర్చున్నాను. ఎప్పుడూ ఆఫీస్ ఆఫీస్ అంటూ తిరిగే మీరు ఈరోజు నాతో ఉండడం ఏంటండి అంటూ నవ్వుతూ అడిగింది. నీకు తెలీదు, నీ కేరింగ్, నీ మాటలు, నీ కోపం, నీ అల్లరి, నీ నవ్వు అన్నీ చాలా మిస్ అయ్యాను. నువ్వు బెడ్ మీద ఉండేసరికి నిజంగా నీ మొండివాణ్ణి అయిపోయాను సుహా. బాధగా మహాదేవ్ వైపు చూసింది. ఏవండి? సుహా ఒడిలో పడుకొని ఆమె చేతిని పట్టుకుని, అవును నీకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి నా బాధ ఎవరితో చెప్పుకోలేక తెలియక నాలో నేనే నలిగిపోయేవాణ్ణి. నా మొండితనంతో భానుని ఎంతగానో బాధ పెట్టాను. అది చాలదన్నట్టుగా నా కొడుకులు ఇద్దరిని మనసు ముక్కలయ్యేలా మూర్ఖంగా ప్రవర్తించాను. చివరికి బెడ్ మీద ఉన్న నిన్ను కూడా చాలా బాధ పెట్టాను కదా అన్నాడు. జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోయి సంతోషంగా ఉండడం మానేసి ఇప్పుడు ఎందుకండి జరిగిపోయిన గాయాలను తలుచుకుని మరీ బాధపడుతున్నారు? లేదు సుహా, నా బాధని కనీసం నీతో అయినా పంచుకునేవు. బెడ్ మీద నువ్వు ఉన్నప్పుడు నీ కళ్ళల్లో చూసినప్పుడు నీ మనసులో ఏముందో తెలుసుకునేవాణ్ణి. అయినా నీ ఇష్టంతో పని లేకుండా నేను చాలా మొండిగా నీతో నీ నాన్నతోనూ గొడవ పడేవాణ్ణి. కానీ ఇంత జరిగినా కూడా నా మీద మీకు కోపం రాలేదా? మీ మీద కోపం నాకెందుకు వస్తుందండి? వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. మీరు ఎంత మొండిగా ఉన్నా ఆర్కే అనుకున్నది చేస్తాడన్న నమ్మకమే నన్ను నడిపించేది. దానికి తోడు నా చిన్న కొడుకు తన మాటలతో నా బాధని పోగొట్టి నాకు ధైర్యం చెప్పేవాడు.
ఏది ఏమైనా ఆ దేవుడు నాకు బంగారం లాంటి బిడ్డల్ని ఇచ్చాడు. ఈ జన్మకిది చాలండి నాకు. మహా తల నిమురుతూ నవ్వింది. అంటే నేను బంగారం కాదా అన్నాడు. మీరు నా బంగారం కాదు, ప్రాణం. నేను ఒక అనాథనైనా సరే అత్తయ్య చెప్పగానే మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు. మీ ప్రేమతో నన్ను మీదాని చేసుకున్నారు. ఏదడిగినా క్షణాల్లో తెచ్చిపెట్టేవారు. నిజం చెప్పాలంటే నాకు యాక్సిడెంట్ అయినప్పుడు అంటూ సుహా ఆపేసి మహా వైపు చూసింది. ఆపేసేవేంటి సుహా, చెప్పు. మొదటిసారి నా కోసం నీ మనసులో మాటలు చెప్తున్నావు, చెప్పు సుహా. యాక్సిడెంట్ అయినప్పుడు దానికి తోడు అత్తయ్య గారు కూడా చనిపోయారు కదా. అవును సుహా, బాధగా మహా కళ్ళలోకి చూసి, ఒక్కసారి నేను ఒంటరిగా ఉన్నప్పుడు మీకోసం చాలా రకరకాలుగా ఆలోచించేదాన్ని. ఎటువంటి ప్రేమని పంచలేక మంచానికి పరిమితమైన నాకు మీరు రెండో పెళ్లి చేసుకుంటారేమో, నన్ను వదిలేస్తారేమో అని ఎన్నో పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చి చాలా ఏడుపు వచ్చేసేది అంటూ తలను దించుకుంది. పైకి ఎంత గంభీరంగా ఉన్నా నవ్వుతూ ఉన్న సుహా ఎప్పుడు మహా దగ్గర చిన్నపిల్లలానే ఉంటుంది. అతని దగ్గరే తన అమాయకత్వం, అల్లరి, కోపం అన్నీ చూపిస్తుంది. మహా పైకి లేచి సుహా ముఖాన్ని దోసిట్లోకి తీసుకుని, నిజం చెప్పు, నేను అలాంటి వాన్నా అన్నాడు. ఏడుస్తూ కాదు అని ఆ టైంలో అలా అనిపించేది అంది. ఒకవేళ నువ్వు అనుకున్నట్టే నేను రెండో పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావు అన్నాడు. సుహా కోపంగా, మిమ్మల్ని చంపేసి నేను చచ్చిపోయేదాన్ని అంది. అవునా, ఎలా అంటూ సుహాని మరింతగా రెచ్చగొట్టాడు మహా. సుహా కోపంగా చూసి మహా గుండెల్లో తలదాచుకుంది. ప్రేమగా ఆమె తలనిమరి గుండెలకి హత్తుకుని, పిచ్చిదానా, నిన్ను కాదని నేను వేరొకరిని, ఆ ఆలోచన వచ్చినా నేను చచ్చినట్లే అని సుహా తలపైన గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. కారు వేగంగా డ్రైవ్ చేస్తున్న ఆర్కే వైపే చూసింది భాను. ఎలా మాట్లాడాలి, అసలు బావ మనసులో ఏముందో తెలుసుకోవాలి అనుకుని విండో బయటకు చూసింది. కాసేపటికి కారు ఒక గుడి ముందు ఆగటంతో ఆర్కే కనీసం భాను వైపు కూడా చూడకుండా కారు దిగాడు. భాను కూడా కారు దిగి గుడిని చూసి ఆశ్చర్యపోయింది. ఆమె కంట్లో గిర్రన నీళ్లు తిరిగాయి. ఆమె చేతిని పట్టుకుని లోపలికి ఈడ్చుకుని పోయాడు ఆర్కే. భానుకి ఒకవైపు నవ్వు, మరోవైపు ఏడుపు కూడా వస్తుంది. ఆర్కే స్పీడ్కి మన భాను వెనకే పరుగులు తీస్తుంది. ఒక్కసారిగా ఆమె చేతిని వదిలాడు. ముందుకు పడకుండా ఎదురుగా ఉన్న స్తంభాన్ని గట్టిగా పట్టుకుని ఆయాసపడుతూ ఆర్కే వైపే చూస్తుంది. ఆర్కే కోపంగా భాను వైపు చూసి, చెప్పు, విడాకులు కావాలా అన్నాడు. అవును అని అతనికి ఏమాత్రం భయపడకుండా సమాధానం ఇచ్చేసరికి మన ఆర్కేకి టెంపర్ మామూలుగా రాలేదు. సరే ఇచ్చేస్తాను, ఇప్పుడే కావాలా రేపే కావాలా చెప్పవే చెప్పు అంటూ కోపంగా ఆమె భుజాలు పట్టుకుని కుదిపేస్తూ అన్నాడు. ఈ గుడి మర్చిపోయావా రౌడీ? ఆ రోజున నీకు మాటిచ్చాను గుర్తుందా? పిల్లలు నాకు అక్కర్లేదు, పసిపాప లాంటి స్వచ్ఛమైన మనసున్న నువ్వు నాకు కావాలని. మరి నువ్వు నాకు మాటిచ్చావు కదే. జీవితంలో ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, నిన్ను వదలను బావా అని. మరి ఆ ప్రేమ ఏమైంది? ఎంత ఈజీగా నా ప్రేమని మర్చిపోయావు, ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? చెప్పవే అని గట్టిగా అరిచాడు ఆర్కే. భాను అలానే కోపంగా చూస్తుంది, కానీ అతనితో కనీసం ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. చెప్పు, వదిలేస్తావా నిన్ను? ఎంతో బాధగా అడిగాడు ఆర్కే.
భాను చిన్నగా నవ్వి అంతలోనే కోపంగా ఆర్కే షర్ట్ కాలర్ పట్టుకుని గిర్రున తిప్పి వెనకే ఉన్న స్తంభాన్ని కానించి, విడాకులు కావాలన్న మాటకే నీకంత కోపం వచ్చిందే, మరి నాకెంత కోపం రావాలి బావా చెప్పు. నీకు కోపం వచ్చేంత మాట నేనేమన్నానని? నువ్వేమన్నావో నీకు తెలీదా బావా? నా కారణంగానే నీకు యాక్సిడెంట్ అయింది కదా, నన్ను క్షమించు, కావాలంటే విడాకులు ఇస్తాను, నీ దారి నువ్వు చూసుకో అనలేదా? ఆర్కే అలానే భాను కళ్ళలోకి చూశాడు. చెప్పు బావా, అనలేదా? నేనన్న మాటకి నీకంత బాధ కలిగినప్పుడు నీ పైనే ప్రాణం పెట్టుకున్న నాకు విడాకులు ఇస్తాను భాను అంటే నాకెంత మండాలి? మరి అప్పుడు నీకు గుర్తుకు రాలేదా నువ్వు నాకిచ్చిన మాట? ఈ గుడి చెప్పు చెప్పు బావా, గుర్తుకు రాలేదా? నువ్వు మాట్లాడిన మాటలు నేను మౌనంగా భరించాలి, కానీ నేనన్న మాటలకు మాత్రం నీకెక్కడలేని కోపం, ఇదెక్కడ న్యాయం బావా అంది. ఎందుకే ప్రతిసారి నన్ను బాధ పెడతావు? నేను నవ్వటం నీకు నచ్చదా? రౌడీ, చంపేస్తాను అలా పిలిచావంటే, నిజంగానే చంపేస్తాను. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాడివి జీవితాంతం నన్ను ఎలా బాగా చూసుకుంటావు? ఆర్కే పొగరుగా తలని అటు ఇటు తిప్పి, నాకు కోపం వస్తుంది బాను అంటూ అంతే పొగరుగా, నీకు కోపం వస్తే నాకేంటి బావా, నీకంటే ఎక్కువగా కోపం వస్తుంది నాకు అంది. ఆర్కే ఏం మాట్లాడలేదు, కోపంగా భాను వైపు చూశాడు అంతే. కోపంగా భాను చూసి ఒక్కసారిగా ఆర్కేని హత్తుకుని, నిన్ను కాదని మరొకరిని నా జీవితంలో ఎలా రాణిస్తాను బావా, ఇంతేనా నువ్వు నన్ను అంటూ భాను ఏదో చెప్పబోతూ ఉంటే ఆర్కే వెంటనే ఆమె భుజంపై వాలిపోయి, సారీ ప్లీజ్, ఇంకా నన్ను ఏడిపించింది చాలే బాబు, ఇంకా నా వల్ల కాదు, నీకు యాక్సిడెంట్ చేసింది నేనని తెలిసిన దగ్గర నుంచి నిజంగా నా ముఖం నీకు ఎలా చూపించాలో, ఎలా క్షమాపణ అడగాలో తెలియక నాలో నేనే తెగ నలిగిపోయాను. కానీ నువ్వు మాత్రం నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదు. నాది ప్రేమ అయితే నీది పిచ్చి ప్రేమనే రౌడీ అంటూ ఆమెని మరింతగా హత్తుకుని, అసలు వదలను నిన్ను, అస్సలు వదలనే వదలను అంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అతని వెన్ను నిమురుతూ భాను ఏడుస్తూ, పెద్ద తిక్కలాడివిరా నువ్వు, ఎప్పుడు నన్ను బాధ పెడుతూనే ఉంటావు అంటూ ఆర్కేని వదిలి అతని ఫేస్ని తన దోసిట్లోకి తీసుకుని, బావా ఆ రోజు నువ్వు ఈ గుడి సాక్షిగా మాటిచ్చావు కదా నన్ను వదలను అని, కానీ నేను నీకు మాటిస్తున్నాను బావా, ఎన్ని జన్మలైనా నిన్ను వదలను, ఎందుకంటే నువ్వే నా ప్రియసకుడివి అంటూ అతని నుదుటిన తలానించి, వదలనులే ప్రియసకుడా అంటూ అతని కళ్ళల్లో చూసింది. ఆమె మాటలకి అతనికి నోట మాట రావడం లేదు. చెప్పాలంటే ఆమెపై మరింతగా ప్రేమ పెరిగిపోయింది మనోడికి. ఏంటి రాస్కెల్, ఏం మాట్లాడవేంటి అంది. I hate you నీ రౌడీ, నిజంగా I hate you, I hate you చాలా మెల్లగా అంటాడు ఆర్కే. వినిపించడం లేదు రాస్కెల్, ప్లీజ్ మళ్ళీ చెప్పవా అంటూ అతని చిన్ పట్టుకుని చిన్నగా నవ్వింది. ఆర్కే చిన్నగా నవ్వి, I hate you. చాలు చాలదు బావా, ఇంకా గట్టిగా చెప్పు. ఆర్కే ఎప్పటిలానే చిన్నగా నవ్వి, I hate you rowdy అంటూ ఎంతో గట్టిగా అరిచాడు. అమాంతం అతని ఎదపై వాలిపోయింది భాను. ఏడుస్తూ గట్టిగా కళ్ళు మూసుకుంది. ప్రేమగా ఆమె తల నిమురుతూ ఆమెని హత్తుకుని అలానే ఉండిపోయాడు ఆర్కే.
చాలాసేపు ఇద్దరు గుడిలోనే ఉండిపోయారు. ఎక్కడలేని ఆనందం ఇద్దరి ముఖాల్లో. బావా, మనం వచ్చి చాలాసేపు అయింది కదా, పద ఇంటికి వెళ్దాం అంది. ప్లీజ్ కాసేపు ఇక్కడే ఉందామే, చాలా రోజులైంది ఇలా నీ పక్కన కూర్చుని కబుర్లు చెప్పి. ఎన్ని రోజులైంది? ఆమెని తన గుండెలకి హత్తుకుని ఎంతో ప్రేమగా అన్నాడు ఆర్కే. అతని గుండె చప్పుడు వింటూ, బావా నిన్నొకటి అడగనా? చెప్పవే. ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు కదా? అవును, ఇంట్లో వాతావరణం ఇప్పుడే బాగానే ఉంది కదా. అవును బావా, కానీ. కానీ ఏంటే? దేవాంశ్ వాళ్ళ అమ్మ కోసమే బావా నా బాధ. నువ్వు అలాంటి మనసులో పెట్టుకోకు ఏమి, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటానులే అని అతని కౌగిల్లో నిద్రపోయింది భాను. ఏంటి తినకుండా ఎంతసేపు ఉంటావు? బావా ఇంకా ఆఫీస్ నుంచి రాలేదమ్మా, తన కోసం ఎదురు చూస్తున్నాను. ఇంతలో లోపలికి అదరు రావడంతో అదిగో వచ్చాడు, వెళ్ళి కాఫీ ఇవ్వు అని చెప్పి యామిని తింటుంది. ఆద్య నవ్వుతూ, ఏంటి బావా ఎంత లేట్ అయింది? అదరు నవ్వుతూ, లేట్ అవ్వక ఏమవుతుంది, ఉదయం రాత్రి నన్ను ఏమన్నా పడుకొనిస్తున్నావా, అందుకే నాకు లేట్ అయింది మరి. అదరు భుజంపై గిచ్చి, నువ్వు ఉన్నావు చూడు, ఎక్కడేం మాట్లాడో తెలియదు నీకు, ముందు పద స్నానం చేద్దు గాని. వస్తాను, రూమ్లోని నాకు చాలా పనుంది కానీ ముందు కాఫీ ఇవ్వు. ఆద్య చేతిలో తన కోట్ పెట్టి యామిని దగ్గరకు వచ్చాడు. యామిని మౌనంగా తింటుంటే, ఏంటత్తయ్య ఇంకా నా మీద కోపం పోలేదా అని అడిగాడు. యామిని ఆశ్చర్యంగా, నీ మీద కోపం ఏంట్రా అంది. చైర్లో కూర్చుని, కనీసం మీతో ఒక మాటైనా చెప్పకుండా తనని పెళ్లి చేసుకున్నాను కదా, మీకు కోపం లేదా అత్తయ్య అని అడిగాడు. యామిని చిన్నగా నవ్వి, కోపం దేనికిరా, నిజం చెప్పనా, నా మనసులో అయితే నువ్వే ఆద్య కరెక్ట్ అని అనిపించేది, కానీ నాన్న ఆర్కే అనేసరికి ఎవరైతే ఏంటని ఇక్కడికి వచ్చాను. నీ మీద నాకు ఎందుకురా కోపం? నా కూతురు సంతోషం కంటే ఏది నాకు ముఖ్యం కాదు, నువ్వు అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు నాన్న అంది. లేదత్తయ్య, నేను అన్నయ్యలా అయితే కాదు, అన్నయ్య అన్నీ ఆలోచిస్తాడు, నేనైతే ఆవేశంలో చేసిన తర్వాత ఆలోచిస్తాను. కానీ నేను చేసిన పని కరెక్ట్ కాదత్తయ్య, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఆ దేవాన్ని దెబ్బ కొట్టే దారి అదొక్కటే అనిపించింది. నువ్వు కావాలని చేయలేదని నాకు తెలుసులేరా, నీది ఉడుకు రక్తం అని నాకు తెలుసు, కానీ నీలో ఉన్నది మీ అమ్మా నాన్న సంస్కారం రా. ఎవరైనా నీ మాటలతో మాయ చేసి వాళ్ళని నవ్విస్తావు, ముందు స్నానం చేయరా అంది. సరే అత్తయ్య అని ఆదరు తన రూమ్కి వెళ్ళగానే, ఏంటల్లుడు నువ్వేవేవో కబుర్లు చెప్పుకుంటున్నారు అంటూ యామిని పక్కన కూర్చున్నాడు జయరాం. అవును, నా అల్లుడు మామూలుడు కాదు కదా అంది. ఏమన్నాడే? మండపంలో జరిగే దానికి సారీ చెప్తున్నాడండి. నిజంగా ఆర్కే ఆదరు ఇద్దరు ఇద్దరే, వారితో ఎలా మాట్లాడాలో ఎక్కడ ఏం చేయాలో ఇద్దరికి బాగా తెలుసు. అవును, నిజంగా మన ఆద్య చాలా అదృష్టవంతురాలు, అంత గొప్పగా ప్రేమించే అదరు తన జీవితంలోకి వచ్చాడు. అదైతే నిజమేనండి. రూమ్కొచ్చిన అదరు టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసి బయటకొచ్చి రెడీ అవ్వాడు. అప్పుడే లోపలికొచ్చింది ఆద్య.
కాఫీ అడిగి ఎంతసేపు అయింది, ఇప్పుడు తెచ్చావు అన్నాడు. ఎప్పుడు తెచ్చావనేది కాదు బావా, కాఫీని చేతికి వచ్చిందా లేదా అంది ఇంపార్టెంట్. ఓ అవునా అంటూ ఆద్య చేతిలో కాఫీ కప్ పక్కన పెట్టి, పిల్లాడికి పిల్లగాలి కావాలని అనిపిస్తుంది, ఇస్తావా? బావా నువ్వు ఎప్పుడు ఇలానే మాట్లాడతావా? చెప్పాను కదే, ఈ అదరు నీ దగ్గరే ఇలానే ఉంటాడు, నిన్ను ఏదేదో చేయాలి అనిపిస్తుంది. బాబోయ్ ఏమైంది నీకు? చెప్పాను కదా నాకు చాలా చాలా కావాలి నీ ప్రేమ, తొందరగా ఇచ్చే, ఏం చక్కా తీసుకుని నాలో నిన్ను కలిపేసుకుంటాను అంటూ ఒక్కసారిగా ఆమెని మీదకు లాక్కుని, ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు. ఏం లేదు బావా, నా మొగుడికి ఉన్నట్టుండి ఏమైందా అని ఆలోచిస్తున్నాను. ఈరోజు ఆఫీస్కి వెళ్ళాను బుజ్జమ్మ, నిజంగా ఎంత గుర్తొచ్చావో తెలుసా, మైండ్ అంతా పిచ్చెక్కిపోయింది అనుకో, బాగా డిస్టర్బ్ చేస్తున్నావే. ఇది మరీ బాగుంది, నేనెలా డిస్టర్బ్ చేస్తున్నాను? ఎలా చేస్తావో నేను చూపిస్తాను కదా అని అదురుతున్న ఆమె పెదవుల్ని అందుకున్నాడు. అతని ప్రేమకి ఆమె కరిగిపోయి అతని కౌగిల్లో బందీ అయింది ఆద్య. బా వద్దులు బావా, మరీ ఊపిరాడినంతగా ఇలా పట్టేస్తే ఎలా? బావని భరిస్తున్నా అన్నావు కదా, భరించు మరి. బాబోయ్ నీదో చాలా కష్టం బావా అంటూ వెనక్కి అడుగులు వేస్తుంటే ఆమె చీర కొంగు పట్టుకుని ముందుకు నడుస్తూ, టైం వేస్ట్ చేయకు రా బంగారం అంటూ తనని మీదకి లాక్కుంటాడు అందరూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.